కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన కింద ఇవ్వాల్సిన నాలుగు వేల ఆరు వందల కోట్ల బకాయిలు మరియు నిరుద్యోగులకు మూడు వేల భృతి వెంటనే చెల్లించాలని ఏలూరు జిల్లా యువజన విభాగం అధ్యక్షులు కామిరెడ్డి నాని డిమాండ్ చేశారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ప్రయత్నాలు ఉపసంహరించుకోవాలని డిమాండ్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో విద్యార్థులు, నిరుద్యోగుల పక్షాన నిలుస్తూ ప్రభుత్వం సర్కార్పై నిరసన గళం తెలపడానికి ఈ నెల పన్నెండవ తేదీన ఏలూరులో నిర్వహించనున్న యువత పోరు ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఏదైతే పెట్టి అవి అమలుపరచకుండా ఈరోజు విద్యార్థుల్ని మరియు నిరుద్యోగుల్ని మోసం చేస్తున్న తీరుకు నిరసనగా మా ఏలూరు జిల్లా పార్టీ అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము నిరసన కార్యక్రమానికి మార్చి పన్నెండవ తేదీన పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు దాదాపుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు దాదాపుగా పద్దెనిమిది వేల కోట్లు విద్యా దీవెన, వసతి దీవెన రూపంలో నేరుగా విద్యార్థుల తల్లిదండ్రుల అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో చెప్పడం జరిగింది, పూర్తిగా విద్యార్థులకి ఫీజులు మేమే చెల్లిస్తామని చెప్పి. దాదాపుగా ఈ ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలకు కావస్తుంది. ఈరోజు దాదాపుగా ఐదు క్వార్టర్స్కి సంబంధించిన ఫీజులు ఒక్క రూపాయి కూడా విద్యార్థులకి చెల్లించకుండా వాళ్ళని పూర్తిగా మోసం చేయడం జరిగింది. దాదాపుగా ఈరోజు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకి ఫీజులు బకాయిలు పెట్టడం జరిగింది. ఈరోజు ప్రతి కాలేజీలో కూడా ఫీజులు కట్టందే మేము హాల్ టికెట్లు ఇవ్వమని చెప్పి ఈరోజు విద్యార్థుల్ని కాలేజీ యాజమాన్యాలు ఎన్నో ఇబ్బందులకు గురి చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వడం జరిగింది, ఖచ్చితంగా ప్రతి విద్యార్థికి ప్రతి విద్యార్థి తల్లిదండ్రులకు కూడా మేము అండగా నిలబడతాం, ఈ ప్రభుత్వం ఫీజులు చెల్లించే వరకు కూడా మేము మీ తరపున పోరాటం చేస్తామని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు వాళ్ళకి ఖచ్చితంగా ఏవైతే నాలుగు వేల ఐదు వందల కోట్లు బకాయిలు ఈ ప్రభుత్వం పడిందో అవి వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు విద్యార్థులు మరియు యువత ఆధ్వర్యంలో రేపు పన్నెండవ తేదీన ఏలూరులో కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే నిరుద్యోగులకు కూడా నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు ప్రతి నెల చెల్లిస్తామని చెప్పి నారా లోకేష్ గారు పాదయాత్రలో చెప్పడం జరిగింది. దాదాపుగా తొమ్మిది నెలలకు అవస్థ ఉంది. ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చెల్లించలేదు. వీళ్ళు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు మేము ఈ ఫీజు పోరు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దయచేసి ఎవరైతే ఈ కూటమి ప్రభుత్వం చేతిలో మోసపోయిన యువత కానీ నిరుద్యోగులుగా నిరుద్యోగులు కానీ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టబోయే ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా కోరుతాం.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.